Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మినుముల పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పదిహేను వరకు ఎండుమిర్చిని తీసుకొని వేగించుకుంటున్నాను. అంటే ఎండుమిర్చి కారాన్ని బట్టి లేదంటే మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మిరపకాయలు లైట్గా ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ధనియాలను వేసుకుంటున్నాను. ఇక్కడ ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు అనేది వేసుకుంటున్నాను. తర్వాత వన్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని వీటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేగించుకోవాలి. అలా వేగించుకోవడం వల్ల మనకి మిరపకాయలు అనేవి మాడకుండా లోపల వరకు బాగా వేగుతాయండి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నాక లైట్గా చల్లారనిచ్చి ఇవి చల్లారాక మనం ఆ మిరపకాయల తొడాలు అనేవి తీసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మినపప్పుని తీసేసుకొని వేగించుకుంటున్నాను. ఇక్కడ మేము పొట్టు మినపప్పు అయితే తీసుకున్నామండి. మీ దగ్గర అవి ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ మినపప్పు అయినా వేసుకోవచ్చు అండి, ఏవైనా పర్వాలేదు. ఇవి లైట్గా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేగించుకొని పక్కన పెట్టుకొని ఇవి రెండు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నెలో చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలండి. ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని వాటర్ని పోసేసుకొని నానబెట్టి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్లో కరివేపాకుని తీసుకొని ఫ్రై చేసేసుకుందామండి. కరివేపాకుని మనం మిరపకాయలు వేసి వేగించుకునేటప్పుడు ముందు వేయించుకోవచ్చండి. నేను అక్కడ మర్చిపోయి తర్వాత ఇప్పుడు వేసి వేగించుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేగించి పెట్టేసుకున్న మినపప్పును కూడా వేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టి పెట్టేసుకున్న చింతపండుని వాటర్తో సహా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసేసుకున్నాము. ఈ మినపచ్చడికి ఈ బెల్లం అనేది మంచి టేస్ట్ని ఇస్తుందండి. దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని దీనిలో సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక మినపచ్చడిలో ఆనియన్స్ అనేవి కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరండి. అంటే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే మనం ఆనియన్స్ వేసుకోకూడదండి. అప్పటికప్పుడు తినే పని అయితే ఇలా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని కూడా మనం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మినపప్పుని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం ఆనియన్స్ అనేది యాడ్ చేయకూడదండి.